Lakshya Sadhana foundation Raju sir వల్ల ఈ ప్రోగ్రామ్ అయింది. మేము మా అదృష్టం అసలు అవుతుందని అనుకోలేము. ఈ ప్రోగ్రామ్ ఇక్కడ లేకుండే కూడా పెద్దవాళ్ళ నుంచి చేవల్లే ఉండే ఈ రోజు చేవల్లే కాకుండా సార్ మన పక్కన ఉన్నారు, మా దగ్గరకు రాకపోతే ఎట్లా అని చెప్పి నేను అడగడం జరిగింది. అయినా ట్రై చేస్తా అని చెప్పడం జరిగింది. అనుకోకుండా అయిపోయింది కాబట్టి ఊర్లో కూడా ఎవరు చెప్పలేకపోయినాం. మరీ చెప్పినుంటే యువకులు కానీ గ్రామాల పెద్దలు అందరూ కలిసి కూడా ఇంకా చాలా పెద్ద ఎత్తున చేసేవాళ్ళు. అయినప్పటికీ కూడా మరి చాలా మంచిగా అయింది ప్రోగ్రామ్. ఇలాంటి భక్తి ఇలాంటి భావన ఉంటే మన హిందూ ధర్మాన్ని కానీ మనని మన పిల్లల్ని కానీ మన పెద్దల్ని కానీ అందరినీ ఎట్లా కాపాడుకోవాలి, ఏ రకంగా మనం ముందుకు వెళ్ళాలి, తల్లిదండ్రులకు మనం అన్ని ఏం అన్యాయం చేస్తున్నాము, మన పిల్లలకి ఏం అన్యాయం చేస్తున్నారు, కొన్ని వెసులుబాట్లు లేక కొన్ని బానిసత్వానికి తాగుడు అలాంటివి పోకుండా మేము ఎట్లా బతకాలి, ఏ రకంగా ఉండాలి, ఏది ఏది సమాజంలో ఏది భక్తి భావన అనేది తెలవడానికి ఇట్లాంటి ప్రోగ్రామ్ ప్రతి ఊర్లో కానీ ఇలాంటివి చేస్తే సమాజం మొత్తంలో మార్పు వస్తుందని చెప్పేసి ఆశిస్తున్నాము. ఇంకెంత కారణం ఏంటంటే Lakshya Sadhana foundation Raju sir. మరి సార్ వాళ్ళు ఈ విషయంలో కాదు, మన దగ్గర ఇలాంటి ప్రోగ్రామ్ ఇంతకుముందు కూడా చాలా చేశాడు. ఇంకా కూడా మరీ మరీ చేసి మన ఊరును కూడా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో నేను నేను కోరుతున్నాను. దాంతోపాటు మన గ్రామస్తులు అందరూ కూడా సహకరించి మళ్ళీ ఇటువంటి ఎన్నో ప్రోగ్రామ్ చేసి ముందుకు పోవాలని కోరుతున్నాను. జై శ్రీరామ్. ఏమన్నా చిన్న చిన్న తప్పులు ఏమున్నా కానీ క్షమించండి, ఎందుకంటే సడన్ గా అయిపోయిన ప్రోగ్రామ్ కాబట్టి ఏమన్నా చిన్న చిన్న ఏమన్నా జరిగినా కూడా కొంచెం తప్పుగా భావించవద్దని.
gadapagadapaku గోవు గోవిందుడు గీత శ్రీవారి తిరుమల మహాపాదయాత్ర శ్రీమాన్ శ్రీ గట్టు అరుంధతి రంగాచార్య స్వామి వారి స్వీయ పర్యవేక్షణలో ఈరోజు ఎనిమిదవ రోజు హ్యాపీగా ప్రశాంతంగా మన గ్రామం లక్ష్య సాధన ఫౌండేషన్ ఉన్నటువంటి గ్రామం అప్పోజిగూడలో మనం అంగరంగ వైభవంగా దివ్యాతి దివ్యంగా ఇళ్ళలో వెలిసిన వైకుంఠముల మనం ఇక్కడ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేసుకున్నాం. ఇది మా అందరి సౌభాగ్యం మేము భావిస్తున్నాం. మా సర్పంచ్ గారికి నిన్న చెప్పడం జరిగింది, అయ్యా ఇట్లా కళ్యాణం ఉన్నది, అన్ని గ్రామాల్లో అవుతున్నది, మనం కూడా చేసుకుందామంటే వారు చెప్పారు తప్పకుండా చేసుకుందాం, నా సాయశక్తులు నేను దీన్ని విజయవంతం చేస్తా చెప్పారు. యాక్చువల్గా ఇక్కడ లేదు కార్యక్రమం, ఎందుకంటే మేము గత మూడు రోజుల నుంచి చిలుకూరులో ఉంటున్నాం. ఈరోజు వికారాబాద్ వెళ్ళ చేవెళ్ళ వెళ్ళిపోవాల్సి ఉండే, కానీ సార్కి తెలిసింది, మా సర్పంచ్ గారికి వచ్చారు, ఫౌండేషన్కి కూర్చున్నారు, మాట్లాడారు, మాట్లాడి లేదు చేసుకుందామని చెప్పారు. మరి సమయం తక్కువైందంటే లేదు సార్ నేను అన్ని ఏర్పాటు చేస్తా చెప్పారు. వారు ఏర్పాటు చేశారు, దేవుడు ప్రసన్నమయ్యారు. మా స్వామివారు అలాగే యోగ స్వామి గారు శ్రీశైల వాసి శ్రీశైలంలో సాధన చేసుకుంటూ సమాజాన్ని ఉద్ధరించాలని చెప్పేసి సన్ చిన్న వయసులో సన్యాసం తీసుకున్న కళ్యాణ స్వామి వీరందరూ కూడా మన గ్రామంకి వచ్చారు. గ్రామ చరిత్రలోనే ఒక మంచి కార్యక్రమం చేసుకున్నామని మేము భావిస్తున్నాం. అంతేనా సార్? గట్టిగా,
హండ్రెడ్ పర్సెంట్ సార్.
ఎందుకంటే ఈ గ్రామం కొత్తగా పుట్టింది, కొత్తగా సర్పంచ్, అది కొత్తగా గ్రామం ఏమైంది, ఒక పంచాయతీ ఏర్పడింది. ఆ ఏర్పడ్డ ఫస్ట్ సర్పంచ్ రాజు గారు. ఒకసారి రంగేశ్వర స్వామి వారు నా లక్ష్య శ్రీవారి తిరుమల మహాపాదయాత్రకి కేంద్ర కమిటీ కార్య కార్యదర్శిగా ఉన్నటువంటి ప్రభాకర్జీ, సహ కార్యదర్శి ఉన్నటువంటి మా సీనన్న, అలాగే ప్రధాన కార్యదర్శి అయినటువంటి బయలు యోగేష్ బాబు గారు ఈ కార్యక్రమాన్ని ధర్మబద్ధంగా శాస్త్రీయబద్ధంగా నడిపించడానికి, సాధు సంతులనికి మాతో అనుసంధానం చేయడానికి ముందుకు వచ్చినటువంటి కళ్యాణ స్వామి వారు, అలాగే ఈ గ్రామంలో ఇంత చక్కటి కార్యక్రమం చేసినటువంటి మా రాజు గారికి Lakshya Sadhana foundation శత విధాల శత విధాల నమస్సుమాంజలి సమర్పిస్తుంది. ధన్యవాదాలు. మనం అందరం భవిష్యత్తులో ఇంకా ఎన్నెన్నో కార్యక్రమం చేసుకుందాం. రంగేశ్వర స్వామి వారి స్వీయ పర్యవేక్షణలో, అలాగే యోగేష్ బాబు గారి పర్యవేక్షణలో ఈ కేంద్ర కమిటీ ఇలానే కొనసాగుతుంది. మా ప్రభాకర్జీ, సీనన్న, అలాగే కళ్యాణ్ స్వామి వీరందరి సహాయ సహకారాలతో ఇంకా చాలా కార్యక్రమాలు చేద్దాం.